నమస్తే masters. Pyramid spiritual society movement అంటేనే ఒక మహా అద్భుతం. ఎంతోమంది మాస్టర్లని ఒక కుటుంబంగా, ఆత్మ కుటుంబంగా చేర్చిండేదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్. రకరకాల మనుషులు, రకరకాల ప్రాంతాలు, మరి అందరం కలిసే చోటు ఎన్నో మనకి పత్రి గురువుగారు ఎన్నో వేదికగా మనకి ఏర్పాటు చేశారు. యజ్ఞాలని, యాగాలని, సంబరాలని అలా రకరకాలుగా ప పత్రి సారు మనకి ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మనకి జనవరిలో పదమూడు, పద్నాలుగు, పదహైదు సంక్రాంతి సంబరాలు అద్భుతంగా పిరమిడ్ జేతవనంలో నిర్వహించుకుంటాం. మరి ప్రపంచ ధ్యాన మహాయాగం ప్రపంచ శాంతి కోసం మరి కడతాల్లో, కైలాస్పూర్లో పదకొండు రోజుల పాటు ఎంతో అద్భుతంగా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి పత్రిసారు ఆ యాగం యొక్క సెలబ్రేషన్స్ని సంక్రాంతి సంబరాలుగా మనకు అందించాడు. అది నిజంగా జేతవనం చేసుకున్న మహా అదృష్టం. సో మరి ముఖ్యంగా ఈ సంక్రాంతి సంబరాలకి విస్తారంగా మనకి సేవలు అందించేది మనకి అనంతపురం పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాల నుంచి వచ్చే మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతో మనం సంక్రాంతి సంబరాలు ఎంతో దిగ్విజయంగా ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు నిర్వహించుకున్నాం. ఈసారి పదో సంవత్సరం మరింతగా మరింత సౌకర్యంగా మరిన్ని మంచి కార్యక్రమాలు మనం అక్కడ నిర్వహించుకుంటూ, మరీ ముఖ్యంగా ఈసారి మనం మొన్న తిరుపతి ధ్యాన మహాయజ్ఞంలో జరిగినట్టుగా ఉదయం మూడు గంటలు, సాయంకాలం మూడు గంటలు ధ్యానానికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు. అలాగే జేతవనంలో కూడా ఉదయం ఒక మూడు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు సంగీత ధ్యానాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి గారి యొక్క ధ్యాన మహాయజ్ఞం ఉంటుంది. మరి ఇక అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు రాష్ట్ర ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మనకి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా సంక్రాంతిలో బాగా అందరికీ ఇష్టమయ్యేది ఏంటంటే అక్కడున్న వాతావరణము, అక్కడున్న గోవులు, మరీ ముఖ్యంగా అన్నప్రసాదము ఎంతో అద్భుతంగా మరి అందరికీ బంతి భోజనాలు ఏర్పాటు చేసి అక్కడికి అక్కడ వచ్చిన వాళ్ళందరికీ అందించడం జరుగుతుంది. మరి వసతి అయితేనేమి అన్ని రకాలుగా అక్కడ మహా అద్భుతంగా మనం నిర్వహిస్తున్నాం సంక్రాంతి సంబరాల్ని. దయచేసి మాస్టర్లందరూ మీ నుంచి ఇంకా కొత్త వాళ్ళని, మీ బంధువులని, మీ ఫ్రెండ్స్ని, మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా తీసుకొని వస్తే వాళ్ళు ఆ మహాయజ్ఞంలో ఒక్కసారి ధ్యానం చేస్తే చాలు, ఒక పూట భోజనం చేస్తే చాలు, వాళ్ళు ఖచ్చితంగా ధ్యానులుగా మారి వారి జీవితకాలం ఆత్మజ్ఞానులుగా విరాజిల్లుతారు. సో ఇది ఒక అద్భుతమైన మహాసేవ, అందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. So thank you very much. Thank you.